ॐ श्री श्रीरामकृष्ण समर्थ सद्गुरुदेवाय नमः।
Welcome to Mission R K Sandeepani Gurukul.
अखण्डमण्डलाकारं व्याप्तं येन चराचरं तत्पदं दर्शितं येन तस्मै श्री गुरुवे नमः।
ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య వేదమూర్తి తపోనిష్ట యుగద్రష్ట నిష్కళంక ప్రజ్ఞావతార పండిత శ్రీరామ్ శర్మాచార్య మాతాజీ పాదపద్మాల కోటి కోటి ప్రణామాలతోటి వారి అనుగ్రహ ఆశీస్సులతోటి ఈ రోజున మాతాజీ జన్మశతాబ్ది సమారోహాన్ని పురస్కరించుకొని మాతాజీ జీవిత చరిత్రలో కొన్ని ముఖ్యమైన ఘట్టాలు ఇవాళ తెలుసుకోబోతున్నాం. పోయిన వారం చెప్పుకున్నాం, Shantikunj ఆశ్రమ ప్రాంగణంలో అది సాక్షాత్తు దేవతలకి ఆధారపు ఆధారభూతమైనటువంటి దేవతాశక్తులకు కేంద్రమైనటువంటి Shantikunj ఆ ప్రాంగణంలో దేవశక్తుల మహానాయకుడైనటువంటి గురుదేవుల మీద ఒక ఆక్రమణ చేయించడానికి కొన్ని ఆసురీ శక్తులు సాహసం చూపించాయి. ఆ సాహసం అనేది మాతాజీ గురుదేవులు ఉన్నప్పుడే అటువంటి దుర్ఘటన జరిగింది అంటే ఇంకా భవిష్యత్తులో దీని సంరక్షణ భారాన్ని ఎలా అనేటటువంటి విషయంలో గురువు గారు తీక్షణంగా ఆలోచించారు, తీవ్రంగా దాని గురించినటువంటి యోచన చేశారు. దీనికి పరిష్కార మార్గం ఒకటే, అదేంటంటే సూక్ష్మీకరణ సాధన. అది హిమాలయాలకు వెళ్ళారు నాలుగోసారి. అది ఆ సూక్ష్మ శరీరంతో వెళ్ళటం, అక్కడ ఆ ఋషి సత్తా యొక్క ఆదేశాల మేరకు వారిచ్చిన సూచనల మేరకు సూక్ష్మీకరణ సాధన ఎలా చేయాలి అనే విషయాల మీద సంపూర్ణమైనటువంటి అవగాహనను తీసుకొని తిరిగి గురువుగారు Shantikunj వచ్చారు. ఇక్కడ గురువుగారు ఇహ ఏకాంత సాధనలోకి వెళ్ళడానికి ఉద్యుక్తులైనారు. అది పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరం శ్రీరామనవమి. ఆ రోజు నుంచి గురువుగారు ఏకాంత సాధనలోకి వెళ్ళారు. సర్వసామాన్యులతో కలవటం పూర్తిగా మానేశారు. కేవలం ఆ సాధనా కాలంలో గురువుగారు ఇద్దరిని మాత్రమే కలిసేవాళ్ళు. ఒకళ్ళెవరంట పరమ వందనీయ మాత మాతాజీ, సాక్షాత్ ఆయనకు లక్ష్మీదేవి విధంగా విష్ణుమూర్తికి అనపాయనిగా చెప్పబడుతున్నాము, అదేవిధంగా పరమ వందనీయ మాతాజీ సర్వదా అభిన్నంగా గురుదేవుల యొక్క సాధనలో పాల్గొనేవారు. ఆ సూక్ష్మీకరణ సాధనలో ఆమె భౌతికంగానే కాదు, ఆమె ప్రాణాలను కూడా గురుదేవుల సూక్ష్మీకరణ సాధనలో కరిగిపోయే విధంగా సాధనకు ఆవిడ ఉద్యుక్తురాలైంది. గురుదేవుల స్థూల శరీరాన్ని మొత్తం కూడా ఆ దుష్ట శక్తుల నుంచి దివ్యశక్తుల సంరక్షణగా ఈవిడ చేస్తూ ఉండేదన్నమాట. ఇంకా రెండో వ్యక్తి ఎవరయ్యా అంటే డాక్టర్ ప్రణవ్ పాండ్యా గారు. వారు గురుదేవులకు ముఖ్య సేవకుడు, పిఏ. ఇంకా అంతేకాదమ్మా, ఆ లేఖన కార్యక్రమాల్లో కూడా ఆయన సహకరిస్తుండేవాళ్ళు. గురుసేవ అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే నిజమైనటువంటి సేవ అంటే మనఃప్రాణాలు తల్లీనమైపోవాలి గురుసేవలో. మనఃప్రాణాలు రెండు కూడా తల్లీనమైపోయేటటువంటి సేవ చేయాలి గురుదేవులకు. దానికి గురువుగారు ఒక మాట అంటారు, సప్తే సేవకు ధర్మ కఠోర. అన్నింటికన్నా కష్టమైంది ఏంటి అంటే సేవాధర్మం, అత్యంత కఠోరం అది. అది ఒక రకంగా చెప్పాలంటే అసిధార వ్రతం లాంటిదన్నమాట. హృదయంలో నుంచి వచ్చేటటువంటి ఉప్పొంగేటటువంటి భక్తి సంవేదనలతో ఆ సాధనను మనం తేలికగా, సులువుగా, సరళంగా చేసుకోవచ్చు అనమాట. సూక్ష్మీకరణ సాధన సాధనలో గురువుగారు మూడో అంతస్తులో ఎక్కడో ఆ అంతరాళాల్లో, భవనం యొక్క అంతరాళ మూడో అంతస్తు భాగంలో వారు సాధన కూర్చుంటే ఆ కాలంలో పగలంతా గురువు గారి దగ్గరే ప్రణవ్ పాండ్యా గారు ఉండేవాళ్ళు. అంటే నాకు తెలిసింది కొన్ని ఒక విషయం చెప్తాను. ఏంటంటే గురువుగారు ఆత్మకథను స్వయంగా రాశారు. కానీ చేతనాకి శిఖరయాత్ర అనేటటువంటి సంపూర్ణ జీవిత విశేషాలన్నింటినీ కూడా ఆ సమయంలో గురువుగారు చెప్తుంటే ప్రణవ్ పాండ్యా గారు రాశారు అని నేను కర్ణాకర్ణిగా విన్న విషయం అన్నమాట. సరే, పగలంతా మాతాజీ ఆశ్రమము, బ్రహ్మవర్చస్సు గురించి, Shantikunj, గాయత్రి తీర్థ్, అంతేకాక తపోభూమి నుంచి వచ్చే కార్యకర్తలకు, ఇంకా ఊళ్ళో దేశ దేశాల నుంచి వచ్చే పరిజనులకి, వాళ్ళందరూ గురువు గారిని మేము కలవలేకపోయినటువంటి వాళ్ళకి బాధ లేకుండా వాళ్ళకు వాళ్ళకు తక్షణమే ఏదో ఒక ఉపాయం చెప్పి వాళ్ళ కష్టాలను విని, వాళ్ళ బాధలను విని, వాళ్ళ సమస్యలను విని వాళ్ళకు ఏదో రకమైనటువంటి ఆశ్వాసన ఇస్తూ, ఊరడింపు చేస్తూ, ఆప్యాయంగా ప్రేమగా వాళ్ళకు కావాల్సినటువంటి సమస్త సంతోషాన్ని వాళ్ళకు ప్రసాదిస్తుండేవాళ్ళు. ఆ ఆ కాలంలో ఆవిడ కురిపించిన ఆశీస్సుల వర్షం అంతా ఇంత కాదు. అంతేకాకుండా ఇంకా ఏం చేసేవాళ్ళంటే Shantikunj యొక్కయే కాకుండా యుగ నిర్మాణ మిషన్ చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయాన్ని కూడా ఆవిడ ఓపెన్ చేశారు. ఇది కేవలం మనం మాటలతో చెప్పుకోవడమే కాదు, అనుభవపూర్వకంగా అనేక మంది పరిజనులు ఆ సమయంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఎనభై ఏడు వరకు గురువుగారు ఈ సాధన మూడేళ్ల పాటు చేశారు. ఆ కాలంలో ఎవరు వచ్చినా సరే గురువుగారిని మేము కలవలేకపోయామనే బాధ వాళ్ళలో కలగకుండా అంతర్యామి అయినటువంటి మాత అందరి హృదయాల్లో ఉన్నటువంటి కష్ట సుఖాలను గమనించుకొని వాళ్ళకి ఏది కావాలో వాళ్ళకి ఇవ్వడం అనమాట. ఈ సందర్భంలో అక్కడికి వచ్చినటువంటి ఒక డాక్టర్, ఆయన డాక్టర్ ఫూల్ సింగ్ అంటారు, ఆయన కొన్ని మాటలు చెప్పారు. ఏమనంటే, మాతాజీ మనం చెప్పుకోకపోయినా మన బాధలను అర్థం చేసుకొని సాక్షాత్ తల్లిగా మనల్ని కాపాడారు. గురువుగారు కేవలం కృపతో చూస్తారు, కానీ మాతాజీ ఆయన కంటే వెయ్యి రెట్లు దయ కలవారు అని చెప్పారు. ఇంకా ఏం చెప్పారంటే, దయాసాగరులైనటువంటి గురుదేవులు అడిగిన వారిని నిరాశపరచరు, కానీ మాతాజీ అడగకుండానే అన్నీ ఇస్తుంది. ఇచ్చి కూడా ఒక తల్లి ఏ విధంగా తన బిడ్డలకు అన్ని రకాలుగా చేసుకుంటూ ఇంకా పిల్లలకి ఇంకేదో పెట్టాలి, ఇంకేదో పెట్టాలి, ఇంకేదో ఇవ్వాలనుకున్నట్లుగానే ఆ తల్లి వీళ్ళకి ఇంకా ఏదో ఇవ్వాలి అనేటటువంటి ఆ దయ ప్రేమ వాళ్ళ మీద కురిపించేవాళ్ళు అనమాట. ఇంకా ఇంకా ఇంకొక మాట కూడా చెప్పారనమాట. మనం అక్కడికి వచ్చినటువంటి పరిజనులందరూ కూడా ఒకే ఒక్క విషయాన్ని అనుకునే వాళ్ళట. ఏంటంటే, ఏ తల్లి శక్తిపీఠంలో విగ్రహ రూపంలో ప్రతిష్ఠితమై ఉన్నదో ఆ మాతే తన పిల్లల్ని అనుగ్రహించటానికి సశరీరంగా అవతరించింది భూమి మీద అని మాతాజీని గురించి ఎంతో ఎక్కువ ఘనంగా చెప్పుకునేవాళ్ళు అనమాట. ఆ సమయంలో ఆవిడ దుస్సాధ్య దుస్సాధ్యమైనటువంటి, ఇప్పుడు మేము కూడా వెళ్ళాం ఆ సమయంలో, ఆ ఎనభై నాలుగులో కరెక్ట్గా అదే సమయంలో అక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా ఆవిడ ఉపస్థితిలో పరమశాంతిని పొందేవాళ్ళు అనమాట. నిశ్చింతగా ఉండేది. ఇంటి దగ్గర ఎన్ని బాధలు ఇబ్బందులు ఉన్నా కూడా ఆమె యొక్క ఆ ఉపస్థితిలో, ఆమె యొక్క ఆరాలో మనం ఎప్పుడైతే కూర్చుంటామో దుస్సాధ్యమైనటువంటి అసాధ్యమైన రోగాలు, కుటుంబ సమస్యలు, తర్వాత కొలిక్కి రానటువంటి కోర్టు కేసులు కానీ, అమ్మాయి పెళ్ళిళ్ళు కానీ, ఇట్లా అనేక సమస్యలు మాతాజీ తన తపశ్శక్తితో క్షణాలతో వాళ్ళలో నివారించేవాళ్ళు. వాళ్ళు వాళ్ళ దుఃఖాన్నంతా పోగొట్టుకొని ఆనందంతో నవ్వుతూ తిరిగి వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. అయితే కేవలం ఆమె సమక్షంలో మాత్రమే ఈ రకమైనటువంటి సందర్భం అంటే కాదు. ఇంటికి వెళ్ళిన తర్వాత పరిస్థితులన్నీ కూడా చక్కగా అనుకూలి వాళ్ళకు అనుకూలంగా మారి సుఖశాంతుల్ని వాళ్ళకు ప్రసాదించేవి. సరే, ఈ విధంగా ఉంటే మాతాజీ అనుగ్రహంతో వాళ్ళ సమస్యలన్నీ కూడా మెల్లిమెల్లిగా అన్నీ కూడా సర్దుకుపోతున్నాయి. తర్వాత ఒకసారి ఏం జరిగిందంటే, మాతాజీ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, గురువుగారు విశ్వకుండ, ఇక్కడ మీకు కొంచెం గురువుగారు చేస్తున్న సాధన గురించి నాలుగు మాటలు చెప్తాను. ఎందుకంటే పరిపూర్ణమైనటువంటి సాధన యొక్క స్వరూపాన్ని మనం సూక్ష్మీకరణ సాధనలో చదవచ్చు. తర్వాత కుండలిని మహావిజ్ఞానాన్ని గురువు గారు రాశారు. ఆ పుస్తకాల్లో దీని గురించినటువంటి పరిపూర్ణమైనటువంటి విషయ పరిజ్ఞానాన్ని అందులో అందించారనమాట.
ఇప్పుడు సూక్ష్మీకరణ సాధన గురించి కొద్దిగా సూక్ష్మంగా చెప్తాను. సాధారణంగా ఏంటంటే మన విద్యా విధానంలో ఒకటి నుంచి పదో తరగతి వరకు, తర్వాత ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు, డిగ్రీ మూడు సంవత్సరాలు, తర్వాత మాస్టర్స్ చేయాలంటే ఇంకా రెండు సంవత్సరాలు, ఇంకా పిహెచ్డి చేయాలంటే మీకు తెలిసిన విషయమే. ఈ విధంగా ఏ విధంగా అయితే అంచెల వారీగా మన విద్యా విధానం రూపొందించబడిందో అదేవిధంగా ఆధ్యాత్మిక జగత్తులో కూడా మనకు విద్యా విధానం ఎట్లా ఉంటుందంటే మన స్థూల శరీరంలో ఉండేటటువంటి యొక్క ఈ శక్తుల్ని మనం ఎట్లా వికసింపజేసుకొని మనం దైవత్వం వైపు మరలాలి అనేదానికి షట్చక్ర జాగరణ, రెండవది పంచకోశ అనావరణ, మూడవది గ్రంథి భేదన అంటారు దీన్ని. జాగ్రత్తగా వినండి. షట్చక్ర జాగరణ అంటే మన శరీరంలో, అంటే అవి మన స్థూల శరీరంలో కనపడవు అవి. కాకపోతే ఏంటంటే మనం దాని గురించి షట్చక్రాలు, మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధి, ఆజ్ఞ. ఈ షట్చక్ర జాగరణ, దీనిని జాగరణ అంటారు. ఈ షట్చక్రాల్లో అనంతమైన శక్తి ఉంటుంది, దాన్ని జాగృతపరచడం సూక్ష్మీకరణ సాధనలో మొదటి భాగం. రెండోది పంచకోశ అనావరణ. అనావరణ అంటే వాటి మీద ఉన్నటువంటి ఒక ఒక దాని మీద వేసినటువంటి ముసుగును తీసేయడం, అనావరణ చేయడం. అంటే అన్నమయ, అన్నమయ కోసం ఎక్కడ నాభి చక్రం, ప్రాణమయ మూలాధారం, మనోమయ ఆజ్ఞాచక్రం, విజ్ఞానమయ హృదయ చక్రం. తర్వాత మనో అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ, అది సహస్రార చక్రం. ఈ చక్రాలను అనావరణ చేసేటటువంటి సాధన చాలా తీవ్రమైనటువంటి సాధన. దీంతో పాటు బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథి. తిరిగి చెప్పుకోవాలి. రుద్రగ్రంథి, విష్ణు, రుద్రగ్రంథి అంటే మూలాధారం, స్వాధిష్టానం. తర్వాత విష్ణుగ్రంథి అంటే ఈ రెండు చక్రాలు, మా మూలాధారం తర్వాత ఉండేది స్వాధిష్టానము, మణిపూరకము. తర్వాత రుద్రగ్రంథ రుద్రగ్రంథి, విష్ణుగ్రంథి, బ్రహ్మగ్రంథి అంటే ఆజ్ఞ సహస్రారం. ఈ విధంగా వీటిల్లో ఉన్నటువంటి శక్తుల్ని జాగృతపరచడం అనేది ఒక సామాన్యమైన విషయం కాదు. అది హిమాలయ పర్వతాలు ఉన్నటువంటి మార్గదర్శక సత్తా యొక్క అనుగ్రహంతో వీటిల్లో ఉన్నటువంటి శక్తిని జాగరణ చేసేటటువంటి గొప్ప ఉచ్చస్థాయి ప్రయోగాలు. ఈ ప్రయోగాలు గురువుగారు చేస్తూ ఉంటే మాతాజీ కూడా ఈ ప్రయోగాలలో పాలు పంచుకుంటుండేవాళ్ళు అనమాట. గురుదేవుల ద్వారా చేపడుతున్నటువంటి దీనిని ఒకటి విశ్వకుండలిని జాగరణ అంటాం, రెండవది పంచవీర భద్రుల నిర్మాణం. ఈ రెండు సాధనలో కూడా మాతాజీ యొక్క దివ్యశక్తుల సంరక్షణతో జరుగుతుండేది. ఎందుకు మాతాజీ యొక్క దివ్యశక్తుల సంరక్షణ అంటే గురువు మాస్టర్ చెప్తుండేవాళ్ళు ఏంటంటే, మనం ఈ సాధన చేసుకునే సమయంలో ఆసురీ శక్తులు విజృంభిస్తాయి. ఇప్పుడు మనం కూడా చూడండి, ఏదన్నా పూజ చేసేది ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారక ఏతే శామ విరోధేన బ్రహ్మకర్మ సమారభ అని ఏ పూజ చేసినా యజ్ఞం చేసినా సరే ముందర ఈ మంత్రం చదివి చుట్టూ అన్ని వైపులా అక్షంతలు చల్లేసేస్తే ఈ భారంగా చుట్టుపక్కల మనకు కనపడకుండా అదృశ్య జగత్తులో ఉన్నటువంటి ఈ ఆసురీ శక్తుల్ని మనం పారద్రోలితే కానీ మనం మంచి శుభకార్యాలు చేయలేము అనమాట. అలాగే ఇది ఒక గొప్ప ఆధ్యాత్మిక ప్రయోగ ప్రయోగం. ఈ ప్రపంచాన్ని రక్షించడానికి చేస్తున్నటువంటి ఈ సమ సమస్త విశ్వాన్ని కూడా రక్షించడం కోసం కూడా, ఎందుకంటే మూడవ ప్రపంచ యుద్ధం తథ్యము అనేటటువంటి నాస్ట్రడామస్, మా మదర్ షిఫ్ట్ను ఇట్లా కొంతమంది జ్యోతిష్ శాస్త్రాలు చెప్పినటువంటి దానిని గురు దాటి గురువు గారు ఈ ప్రపంచాన్ని రక్షించడం కోసంగా విశ్వకుండలని జాగరణ అని, పంచవీరభద్ర సాధన అని రెండు సాధనలు చేయటంలో ఆ శరీరాన్ని, స్థూల శరీరాన్ని రక్షించటానికి మాతాజీ యొక్క దివ్యశక్తులు ఉపయోగపడుతూ ఉండేవి అక్కడ. ఆ తర్వాత ఈ సాధన నుంచి బయటకు వచ్చిన తర్వాత గురువు గారు ఒక విశేషమైన మాటలు చెప్పడం జరిగింది. ఏంటంటే, మాతాజీ మీకే కాదు నాయన, నాకు కూడా మాతాజీ శిష్య మాతాజీ యొక్క ఆశీస్సులు నిరంతరం లభిస్తూనే ఉండేవి. మీరే అనుకుంటున్నారు నేలేని నా నా పరోక్షంలో మాతాజీ యొక్క ఆశీస్సులు మీకే కాదు, నాకు కూడా చాలా చాలా లభించాయి నాయన అన్నారు. మాతాజీ అందరి మాతాజీలాగా జన్మించినా కూడా ఆమె మనందరికీ కూడా తల్లి. ఇంకా ఏం చెప్పారో తెలుసా? చాలా చాలా చెప్పారనమాట మాతాజీని గురించి. నా యొక్క ఈ భౌతిక శరీరం ఇన్నాళ్ళు ఇంత కార్యక్రమాలు చేయడం ఎలా అంటే ఆమె యొక్క లాలన పాలన వల్లనే నా యొక్క ఈ శరీరం జీవించి ఉన్నది. జీవితంలో అంటే నా జీవితంలో క్లిష్టమైనటువంటి అన్ని ఆధ్యాత్మిక ప్రయోగాలు కూడా ఆమె మాతృత్వ సంరక్షణలోనే సంభవం అయ్యాయి అని మా గురువుగారు ఎంతో అసలు చాలా అసలు చెప్పడానికి వీలైనంత ప్రేమాతిశయంతో చెప్పడం జరిగిందన్నమాట. సూక్ష్మీకరణ సాధన యొక్క ఫలితం కూడా ఆమె దివ్య సంరక్షణ వల్ల మాత్రమే జరిగింది. నా సాధనా సమయంలో ఆమె దివ్యశక్తులతో నిరంతరం నాకు కాపలా కాయకపోతే ఏం చెప్పగలం, ఈ శరీరం ఉండేదో లేకపోతే పోయేదో. ఈ విధంగా గురుదేవుల యొక్క ఆ సాధనకు మాతాజీ యొక్క దివ్యశక్తులతో నిరంతరం ఆయన కాపలా కాస్తూ సూక్ష్మీకరణ సాధనా కాలాన్ని పూర్తయిపోయింది. అనేక ఘటనలు వేగంగా వేగంగా తిరిగిపోయాయి. ఇంకా ఒక చిన్న సంఘటన ఇక్కడ మీకు చెప్పి ఈ ఎపిసోడ్లో చదువుతాం. గురువుగారి సూక్ష్మీకరణ సాధన అయిపోయిన తర్వాత ఇది అక్కడ చెప్పిన పరిజనుల యొక్క విషయం అన్నమాట.
కలవడానికి అంటే బయటికంటూ రారు వారు. ఒకసారి ఏదో సందర్భానుసారంగా ఏదో అట్లా బయటకు వచ్చినప్పుడు ఎండాకాలం మండిపోతుంటే దుప్పటి కప్పుకొని కూర్చున్నారట. సరే, దూరంగా పరిజనులు కూర్చొని ఉంటారు. మా మా గురువుగారు మాట్లాడుతుంటే ఒక పరిజనుడు, అందరం మనం ఇట్లాంటి వాళ్ళమే అట్లా అడుగుతుంటాం, ఎందుకు గురువుగారు ఎండ మండిపోతుంది, చెమటలు గారిపోతున్నాయి, మీరు ఎందుకు దుప్పటి కప్పు కూర్చున్నారు అంటే, అదంతేలానే మీకు అర్థం కాదులే అని చెప్పారు గురువుగారు. అందరూ మామూలుగా అయితే దగ్గరగా కూర్చుంటారు, దగ్గరగా ఏదో పాద నమస్కారాలు ఏదో దూరంగానే చేసుకుంటుండేవాళ్ళు కదా. ఒక శిష్యుడు మాత్రం ఏం చేశాడంటే మెల్లిగా అటు వచ్చి అటు జరిగి ఇటు జరిగి ఇటు జరిగి గురువు గారి యొక్క ఆ దుప్పట్లో నుంచి చిన్నగా కాలు యొక్క చిటికెన వేలు కనిపిస్తూ ఉందిట, పాదం యొక్క. దాన్ని ఊరికి అట్ట తాకట, వాడు మన ఆతురుదా కదా, గురువుల యొక్క పాద నమస్కారాలు చేసుకుంటే గురువుల్ని తాకితే మనకేదో వస్తుందని చెప్పి వచ్చింది. కరెంట్ షాక్ కొట్టినట్టు వాడు అంత దూరాన్ని భయపడ్డట. అందుకే రా మీరు నా దగ్గరికి రాలేరు, నా యొక్క ఈ శక్తిని మీరు భరించలేరు దుప్పటి కప్పుకోకపోతే, అందుకనే మీరు ఇన్నాళ్ళ మించి తపన పడుతున్నారని చెప్పి బయటకు వచ్చాను. సామాన్యమే. మాతాజీ కూడా ఒక ఫోటో చూడండి, సూక్ష్మీకరణ సాధనా కాలంలో కొన్ని కొన్ని విషయాలు మీకు మనకు తెలిసినవి చెప్తాను. ఒక ఫోటో నీలం రంగు చీర కట్టుకొని ఉంటుంది మాతాజీ, గురువు గారేమో కోట్ వేసుకొని పంచె కట్టుకొని ఉంటారు. వాళ్ళిద్దరికి ఫోటో తీశారు. ఆ ఫోటో మాతాజీకి గురువు గారికి మధ్య సుమారుగా ఐదు మీటర్ల దూ ఐదు అడుగుల దూరంలో ఉంటారనమాట. అంటే ఆ సాధనా కాలంలో గురుదేవుల్లో వచ్చినటువంటి ఒక విద్యుత్ లాంటి శక్తి, కరెంటు, అనంతమైనటువంటి శక్తితో శరీరం అంతా ఎంతో పూర్ణత్వాన్ని సిద్ధింపజేసుకున్నది అనే విషయాన్ని ఇది చెప్పుకుంటూ, ఇంకా ఈ బయటకు వచ్చిన తర్వాత మహాశివుడు ఏ విధంగా అయితే మహాశక్తిలో కలిసే సమయం ఆసన్నమైంది అనుకుంటుంటాడో, అదేవిధంగా పరమపూజ్య గురుదేవులు కూడా ఆ మహాశక్తిలో లీనమయ్యే సమయం ఆసన్నమైంది అని చెప్పకుండానే తన యొక్క సూక్ష్మీకరణ సాధనా కాలంలో జరిగినటువంటి శక్తినంతా కూడా ఈ ఆశ్రమ వ్యవస్థను అభివృద్ధి చేయడం కోసము, పరిజనుల కోసము, చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక తీర్థరాజాలని ఆ క్షేత్రాన్ని తీర్థరాజంగా తయారు చేయడం కోసం, అంటే గాయత్రి తీర్థ అంటాం చూడండి, గాయత్రి ఆశ్రమం మనము గాయత్రి తీర్థ Shantikunj అంటాం. దాన్ని తీర్థంగా మార్చడానికి తీర్థే కుర్వంతి తీర్థాన్ని అని పెద్దలు చెబుతారు. దాన్ని తీర్థంగా చేయడం కోసంగా ఆయన సర్వశక్తులు ఏ విధంగా వినియోగించారు అనేది ఈసారి ఎపిసోడ్లో మనం చెప్పుకుందాం. ఒక పరమ పూజ్య గురుదేవులు పరమవందనే మాతాజీ అనుగ్రహాశీస్సులతో ఈ నా చేత నాలుగు మాటలు పలికిస్తున్న వారికి సదా నేను కృతజ్ఞతతోటి శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఈనాడు దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. ఈ పరిస్థితులన్నీ చక్కదిద్ది దేశానికి శాంతి సౌభాగ్యాలు గురువు గారు ప్రసాదిస్తారు అని కోరుకుంటూ జై Gurudev, స్వస్తి.